కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందుతున్నాయని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. మహిళలకు ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస రూరల్ మండలం గరుడకండిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే గౌతు శిరీష ఇంటింటా తిరిగి ప్రభుత్వ పథకాలపై ప్రచారం చేశారు. ఈ సందర్భంగా శిరీషకు గ్రామ ప్రజలు మేళ తాళాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు గూర్చి అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే శిరీష మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి కుంటుపడిందని, పల్లె పండుగ ద్వారా ప్రతి గ్రామంలో మౌలిక వసతులైన రోడ్లు, కాలువలు నిర్మించి పల్లెల్లో నిజమైన పండుగ వాతావరణం కూటమి ప్రభుత్వం కల్పించిందని తెలిపారు. దీపం 2 ద్వారా మహిళలకు ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వజ్జ బాబురావు, పి విఠల్రావు, వంకల కూర్మారావు, కుత్తుం లక్ష్మణరావు, బి సూర్యకృష్ణంరాజు, మౌలి, సీతారాం నాయుడు, సంతోష్, రవి, బి ప్రసాద్, రామారావు తదితరులు పాల్గొన్నారు.
మ్రోగెనో జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో. అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై మెరిసిన సింధూరమై విరిసిన మందారమై మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో.